హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో bhagawan శ్రీ satyasai బాబా వారి ఉపదేశం తెలుసుకుందాం. పోరాట పటిమ. మీరు బాహ్యంతో కాకుండా భగవంతునితో సన్నిహిత సంబంధాలు పెంచుకోవాలి. నీకు లభించిన జీవిత ఫలాన్ని భగవంతుని చేతిలో పెట్టి నీవు నిశ్చింతగా మాధవ ప్రయాణం మొదలు పెట్టాలి. ఇది సరిగా కొనసాగని నాడు ఆ మాధవుడితోనే నీవు పోరాటానికి దిగవలసిన అవసరం ఉంది. దేవదానవుల యుద్ధం అంటే ఇదే. తనలోని దానవుడిని గుర్తించి మాధవుడిలో ఐక్యం చెందే నిమిత్తం ఆ మాధవుడితోనే పోరాటానికి నాంది పలికారు. అప్పుడు మాధవుడు కరుణించి వాళ్లలోని దానవత్వాన్ని సంహరించి మాధవత్వాన్ని తనలో ఐక్యం చేసుకున్నాడు. కానీ ఈనాటి మానవులు మానవ ముసుగు వేసుకుని దానవులుగా మారిపోతున్నారు. మరి దీని నుంచి మాధవులుగా మారాలంటే మీ జీవితకాలం మాధవుడితో పోరాటం సలుపుతూనే ఉండాలి. బిడ్డను ఇలా చూసుకున్న మీ తండ్రి సంతోషంతో ఉప్పొంగి తనలోని శక్తిని మీకు ప్రసాదించి తన వైపు దండెత్తి రావలసినదిగా కోరుకుంటాడు. మీరు మాత్రం అనవసర ప్రపంచ విషయాల కోసం పోరాటం సలుపుతున్నారు. పశు లక్షణాలను వదిలేసి కనీసం దానవుడిగానన్నా మారండి. అప్పుడైనా మాధవుడి మీద పోరాటం సల్పాలనే కోరిక కలుగుతుంది. పశుజన్మలు ఎత్తి ఎత్తి ఇంకా పశు లక్షణాలనే పుణికిపుచ్చుకుంటే ఇక మానవ జన్మని వృధా పుచ్చిన వాళ్ళవుతారు. మీలోని పోరాట పటిమను ప్రపంచం వైపు కాకుండా పరమాత్ముడి వైపు మళ్లించండి. తథాస్తు తథాస్తు తథాస్తు. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.